జర్నలిస్టులపై అక్రమ కేసులు సరికాదు బీఎస్పీ ఈ రోజు నగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ కూడలలో నల్లబార్జీలతో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ పృథ్వీరాజ్ మాట్లాడుతూ తెలకపల్లి మండల కేంద్రంలోని బీసీ బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థిని అస్వస్థత గురించి విద్యార్థినులు తెలిపిన దాని ప్రకారం ఫుడ్ పాయిజన్ అని వార్త ప్రచురించిన జర్నలిస్టులపై అక్రమ కేసులు మోపడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు జర్నలిస్టుల వృత్తి వార్తా సేకరణ సేకరించిన దాన్ని ప్రచురించడమే అన్నారు వార్త ప్రచురిస్తే అక్రమ కేసు నమోదు చేయడం సమంజసం కాదని విమర్శించారు ఒకవేళ ఫుడ్ పాయిజన్ కాకపోతే సమర్థిత ప్రిన్సిపాల్ లేదా డాక్టర్లు ఆ విషయాన్ని ధృవీకరించి సమాజానికి తెలియజేయాలని అన్నారు ప్రాథమిక చికిత్స ప్రైవేటు హాస్పిటల్లో అందించినప్పటికీ ఆ తర్వాత విద్యార్థినులను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించాలి కదా అని ప్రశ్నించారు ప్రభుత్వ గురుకులాలు నిషేధిత సంస్థలు కావు కదా అని గర్హించారు ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ మూల స్తంభం అని స్పష్టం చేశారు అలాగే అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్ బీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సాయిబాబాలు మాట్లాడుతూ జరిగిన సంఘటనపై సమగ్ర దర్యాప్తు చేయకుండానే జర్నలిస్టులపై కేసు నమోదు చేయడాన్ని దుయ్యబట్టారు విద్య నిర్వహణలో ప్రభుత్వ ఒత్తిడిలకు ప్రభుత్వ ఉద్యోగులు లోను కావద్దు అని కోరారు తక్షణమే జర్నలిస్టులపై మోపిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు అలాగే త్వరలో తెలకపల్లి బీసీ బాలికల గురుకుల పాఠశాలను బీఎస్పీ పార్టీ సందర్శిస్తుందని తెలిపారు వాళ్ళకు వైద్యం చేసిన డాక్టర్లు కానీ ఫుడ్ పాయిజన్ కాలేదని ఒక ప్రకటన ఇవ్వచ్చు మొట్టమొదటగా వస్తున్న డౌట్ ఏంటంటే తెలకపల్లి కుటుంబ పాఠశాలలో అమ్మాయిల అస్వాస్థకు గురైతే ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి ఒక ప్రభుత్వ హాస్పిటల్కు విద్యార్థులను తీసుకుపోవాలి ఒకవేళ మీకు తెలకపల్లిలో ప్రాథమిక చికిత్స అందించిన మరి మిగతా చికిత్స కోసం నాగర్కర్ ప్రభుత్వ ఆసుపత్రికి విద్యార్థినులను ఎందుకు తీసుకురాలేకపోయేది ప్రభుత్వ పాఠశాలలో గత ప్రభుత్వం వసతులు ఇవ్వలేదని కొత్త బిల్డింగ్లు కట్టలేదని విద్యార్థులను కోళ్ళ షెడ్లలో ఉంచుతున్నారని నిరంతరం పోరాటం చేసి వేదికల మీద మాట్లాడుకొని ఈరోజు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవేమన్నా నిషేధిత సంస్థల పిల్లకుండా ఉండడానికి భారత రాజ్యాంగంలో కొన్ని సంస్థలను ప్రొవిబిటెడ్ ఇన్స్టిట్యూషన్స్గా పేర్కొన్నారు అక్కడ పౌరులకు ఎవరికి ప్రవేశం ఉండదు మరి ఈరోజు తెలంగాణలో గురుకుల పాఠశాలలు ప్రొహిబిటెడ్ అని ప్రభుత్వం ఏమన్నా డిక్లేర్ చేసిందా ఎట్లా గత గత పాలకులు కూడా తప్పుడు కేసులు పెట్టి పెట్టి ఆ కుర్చీల నుంచి వెళ్ళిపోయారు శాసన వ్యవస్థలో శాసనం చలాయిస్తున్న కుర్చీలు కావచ్చు అధికార వ్యవస్థలో అధికారం చలాయిస్తున్న కుర్చీలు కూడా ఎవరు శాశ్వతం కాదు ప్రజాస్వామ్యంలో ప్రజలే శాశ్వతం ప్రజలే అంతిమం ఇది పెట్టుకొని మసలాలని పాలకులకు అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం ఎందుకంటే ప్రజలు తలుచుకుంటే రాజ్యాల రాజ్యాలే కూలిపోయిన విషయాన్ని మరోసారి మేము ముందుస్తూ జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను తక్షణం తొలగించాలని డిమాండ్ చేస్తూ త్వరలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కిలకపల్లి బీసీ గుర్తులను కూడా సందర్శిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం శర్గపల్లి మండల కేంద్రంలో దాదాపుగా ఒక ఈ రోజుకి మూడు రోజులు అవుతున్నది శర్కపల్లి మండల కేంద్రంలో బీసీ గురుకులలో ఉత్పాదినైన విషయాన్ని విలేకరులు వారి యొక్క స్వేచ్ఛ సమానత్వం విషయంలో భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వేచ్ఛ వల్ల వారి దేశంలో నిజాన్ని నిప్పుగా తెలియజేసినందుకు వారిపై స్థానిక ఎస్ఐ గారు తల్కపల్లి మండలం జర్నలిస్టులపై కేసు పెట్టడం జరిగింది కాబట్టి ఈ కేసు అక్రమంగా పెట్టి అదేవిధంగా వీరి యొక్క స్వేచ్ఛను హరిస్తున్నారు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో జర్నలిస్టులకు వాళ్ళ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి అధికారులు ప్రజలకు సేవ చేసే ఈ జర్నలిస్టులకు విజయం తెలిపే వారికి ఇప్పటి వరకు కూడా వీరిని వాళ్ళ స్వేచ్ఛన్ సమాజ్ పార్టీ ఖండిస్తున్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీరిని ఈ కేసును రిటర్న్ తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది జర్నలిస్టులకు మద్దతుగా బహుజన్ సమాజ్ పార్టీ ఎలా వెళ్ళి ఉంటుందని జై భీమ్ జై భారత్ జిల్లా గత రెండు రోజుల క్రితం పెద్దపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతి బాధడే బాలికల పాఠశాలలో అస్వస్థత గురైన ఇద్దరు విద్యార్థులు హాస్పిటల్కి వెళ్ళినటువంటి విషయం పైన స్థానికంలో ఉండేటువంటి విద్యార్థి నాయకులు అక్కడికి వెళ్ళి ఆ విద్యార్థులను పరామర్శించడం జరిగింది ఆ విషయంలో కళాశాల యొక్క ప్రిన్సిపాల్ గారు తప్పుడు కేసు పెట్టి ఆ విద్యార్థి సంఘ నాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు మరి ప్రభుత్వంలో నిన్నటికి నిన్న చూసుకుంటే ఒక ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోవడం జరిగింది దాదాపు రెండు నెలల నుంచి కంటిన్యూస్గా ఫుడ్ పాయిజన్లు అయితేనే మరి ఈ ఉదంతం చూస్తే విద్యార్థులు ప్రశ్నించడమే తప్పుగా మారిపోయింది అంటే ప్రజాపాలన అంటే ప్రశ్నించే గొంతుల పైన కేసులు పెట్టడమే అని ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా ప్రశ్నిస్తున్నాం మరి ఏదైతే పెద్దపల్లి ఎస్ఐ గారు ఉన్నారో ఎలాంటి విచారణ లేకుండా కనీసం ఆ విద్యార్థి సంఘం నాయకుడు